రోజు రోజుకి వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మమ్మల్ని ఏం చేయలేరు, మీ అంతు తెలుస్తాం, అటు చంద్రబాబు ఇటు లోకేష్ కానీ ఎవరినైనా అంతు తెలుస్తాం, చంపేస్తాం అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని ఎలా చూస్తారండి? ఇంకో పక్క ఏమన్నా రప్ప రప్ప ఎవరైనా మాట్లాడినా కూడా వాళ్ళని కూడా రప్ప రప్ప నరుగుతాను సోషల్ మీడియాలో వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. అరెస్ట్ చేస్తాను అరెస్ట్ చేస్తామని చెప్పి మళ్ళీ జనాల్లోకి వచ్చి ఏడుస్తూ ఉన్నారు. దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఏంటంటే రాజకీయాలు విలువలు లేని రాజకీయాలని గత ఐదు సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వారి కింద ఉన్న మంత్రులు శాసనసభ్యులు అందరూ కూడా ఒక కుటుంబంలో అయినా ఒక రాజకీయ పార్టీలో అయినా ఎక్కడైనా పెద్దవాడి యొక్క పరిస్థితిని బట్టే పిల్లలు కూడా తయారవుతారు. తను ఒక శాడిజంతో తయారయ్యాడు. అధికారం అప్పజెప్పిన ప్రజలు అప్పజెప్పిన అధికారాన్ని చక్కగా సద్వినియోగం చేసి ఇంకో నాలుగైదు సార్లు ముఖ్యమంత్రి రావాల్సిన జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండం వంటి ప్రజాక్షేత్రం తయారు చేసిన దాన్ని పడగొడతా మొదలుపెట్టి తన యొక్క రాక్షసత్వాన్ని ప్రజానీకానికి అర్థమయ్యేటట్టుగా తను ఉన్న కళావేదికని ఆ ఉన్నదాన్ని అన్నిటినీ పడేసి ఒక వికృతమైన చేష్టలు అలా పడేస్తే ఆయన ఒక ఆనందం అనమాట. ఇంట్లో కూర్చుంటే ఎవరన్నా తిట్టడానికి కొంతమంది ఎమ్మెల్యేలని పెట్టుకుని సమాజంలో ఇంటానికి నోరు పట్టని బూతులు తిట్టేవాడంటే వాడికి మంత్రి పదవి, వాడికి మంచి అధికారం ఇస్తాం. ఈ రకంగా ప్రజల్ని రెచ్చగొట్టి ఒక ముఖ్యమంత్రి పాత్రలో ఉండి తను చేసిన తప్పుకి ఈ రాష్ట్ర ప్రజానీకం రోజు పోట్లాడరు, రోజు కూడా ఏం జరుగుతుందో గమనిస్తారు తప్ప రోజు నీకు తీర్పెవరు. ఐదు సంవత్సరాలు నీ పరిపాలన గమనించారు, నీకు సరైన తీర్పు ప్రజానీకం ఇచ్చారు, పదకొండు సీట్లతో సరిపెట్టారు.
కానీ ఇక్కడ పదకొండు సీట్లు ఇచ్చినా కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, మమ్మల్ని ఏం చేయలేరు, మీ గవర్నమెంట్ ఏం చేయలేరు, లా అండ్ ఆర్డర్ అసలు మీ గవర్నమెంట్లో లేదు, మాకు ఇస్తే మేము చూపిస్తాం లా అండ్ ఆర్డర్ ఏంటనేది వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కదా. అంటే ఈ గవర్నమెంట్ భయపడుతుంది అంటారా, లేకపోతే వన్ బై వన్ చేద్దామని లీనియస్ వాళ్ళకి ఇస్తుంది అంటారు ఇక్కడ?
అది చెయ్యాలని కాదండి, వాళ్ళ యొక్క మానసిక స్థితి దెబ్బతిన్నవాడు ఎలా ఉంటాడు? ఒక మైండ్ శుభ్రంగా లేని పిచ్చి కుక్క ఏం చేస్తుంది? ఎక్కడ పడితే అక్కడ కరుతూ, ఎక్కడ పడితే అక్కడ అరుతూ రకరకాలుగా ఉంటుంది. కానీ ఇక్కడ అసలు పరిపాలన అనేది పన్నెండు పదమూడు మాసాలు అవ్వలేదు బిగించేసి. నువ్వేదైనా అసెంబ్లీకి వెళ్ళి కూర్చుని ఉన్న పదకొండు మంది శాసనసభ్యులు ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీ పాత్ర ఏమిటి, ఈ పని ఎందుకు చేయలేదు, ఇలాంటి పనులు చేస్తే బాగుండేదని సలహాలు ఇస్తాం పోయి మీరు పూర్తిగా ఏదో ఒకటి రాయెత్తే వాళ్ళే తుడుచుకుంటారులే, ప్రజల్లో ఏదో ఒకటి ఉన్నది లేనిది తనకున్న మీడియా ద్వారా తనకున్న పత్రిక ద్వారా అన్ని అబద్ధాలను సృష్టించి ప్రజల మీద ఎత్తే వాళ్ళే ఆలోచించుకుంటారు అని ఆ రకంగా వాళ్ళు బ్యాలెన్స్ తప్పి మాట్లాడతాం తప్పితే వాస్తవ స్థితి ఇంట్లో కూర్చున్న వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకోవట్లా ఈరోజు.
కానీ ఇక్కడ మనం చూస్తున్నాం మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి హడావుడి చేస్తా ఉన్నారు. దాంట్లో వాళ్ళ నాయకులు చేసే వ్యవహార శైలి చూస్తే మంత్రిగా చేసిన వ్యక్తి ఉన్నాడు, ఇంకో పక్కన వీళ్ళు ఉన్నా కూడా లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసిన వాళ్ళే మీ మీద బురద చల్లుతా ఉన్నారు కదా, లా అండ్ ఆర్డర్ మీ గవర్నమెంట్ లేదని చెప్పి ఇంకో పక్కన వాళ్ళు చేసే శాసనం చూస్తే నన్ను ఎగనెస్ట్గా చేస్తా ఉన్నారు కదా, లా అండ్ ఆర్డర్ని అదుపు తప్పే విధంగా చేస్తా ఉన్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ?
అదేం కాదండి, వారు ఏంటంటే రెచ్చగొట్టి పరిపాలనని ఎక్కడైనా బ్రేక్ చేయాలి, ఎక్కడో చాట వాళ్ళు రెచ్చగొట్టేదానికి సమన్వయం లేకుండా ఎక్కడన్నా గొడవలు సృష్టించాలి అనే దాని ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. వాళ్ళు ఒక సమన్వయంతో ప్రతిదాన్ని వైరుధ్య భావంతో కాకుండా పరిపాలన ఎంత చక్కగా చేయాలి, పరిశ్రమలను ఎంత బాగా తీసుకురావాలి, ఈ స్థితిలో ఆర్థిక సౌలభ్యం లేని ఈ స్థితిలో ఈ రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, సంక్షేమ పథకాలన్నింటినీ ఎలా అమలు చేయాలి, ఉద్యోగ అవకాశాలను ఎలా ఏర్పాటు చేయాలనే దాని మీద దృష్టి తప్ప వీళ్ళు మాట్లాడే మాటలు ప్రజలు వినటానికి సిద్ధంగా లేరు. వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో మాట్లాడిన దానికే ప్రజలు ఇచ్చారు తీర్పు. రేపు జరగబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ పదకొండు కూడా లేకుండా చేసుకుంటానికి వారు అలా మాట్లాడుతారు.
ఇంకో రకంగా చూసుకుంటే ఇక్కడ వాళ్ళ స్వభావం గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కూడా ఇదే రకమైన వ్యవహారం చేశారు. లాండ్ ఆర్డర్ లేదని చూపించుకుంటా రాష్ట్రంలో పెట్టుబడులు రానియకుండా చేసి ట్రై చేశారు. మళ్ళీ ఇప్పుడు అదే పందా ఎంచుకొని ఓ పక్క రెచ్చగొడతాం, ఇంకో పక్క చంపేస్తాం అని బెదిరించడం వల్ల మీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాట్లాడలేకపోతున్నారు, లేకపోతే రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్నాం అని చెప్పి మెలకుండా మా నాయకుడు చెప్పాడని ఊరుకుంటున్నారు ఇక్కడ.
అది వాళ్ళు మాట్లాడితే మేము మాట్లాడలేకపోతాం కాదండి, పార్టీ క్యాడర్ కానీ నాయకత్వం కానీ వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ కూడా మనం కూడా మాట్లాడితే ప్రజలు అర్థం చేసుకుంటారు. ఒక పక్క పరిశ్రమల కోసం మరి కూటమి ప్రభుత్వం పరిశ్రమల కోసం పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తానికి సమావేశాలు ఏర్పాటు చేస్తుంటే ఎక్కడో చాట అరాచకాన్ని సృష్టించి కంపెనీలు ఇలాంటి గొడవలు జరిగే రాష్ట్రంలోకి వెళ్ళకూడదు అనే ఒక పద్ధతిని తీసుకురావాలనే దానికోసం వాళ్ళు ఆరాటపడుతున్నారు. ఇక్కడ మాట్లాడలేక కాదు, మనము వాళ్ళలాగానే మేము కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకత్వం కానివ్వండి, కార్యకర్తలు కానీ మనుషులేను. వాళ్ళకి రానిది మాకు వచ్చే, మాకు రానిది వాళ్ళకు వచ్చే భాష అనేది ఏమి లేదు. కాకపోతే ప్రజానీకం ప్రతిదాన్ని కూడా ఏ మాటకి విలువ ఉంటుందో ఆ మాటకి సరైన ఇది చేస్తారు. దానిలో భాగంగానే రేపు జరగబోయే ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వాళ్ళకి సరైన గుణపాఠం మళ్ళీ చెప్తారు.
కానీ ఆయన చెప్తా ఉన్నాడు కదా, నేనే వస్తాను అధికారంలోకి వస్తానని మళ్ళీ చెప్తున్నాడు కదా.
ఏమంటే రానని ఎవడు చెప్తాడండి? ఇది నేను కింద పడ్డాడు కూడా నేనే గెలిచానంటాడు. రానని అనడానికి అసలు ఎలా వస్తాడు? ఏ బేస్ తీసుకుని వస్తాడు? పరిశ్రమలు స్థాపించి ఉద్యోగ అవకాశాలు కల్పించాడని వస్తాడా?
కానీ ఇక్కడ
ఏం అభివృద్ధి చేశాడని వస్తాడు? గ్రామాల్లో రోడ్లు ఏమైనా అభివృద్ధి చేశాడా? ఏం అభివృద్ధి ఏం జరిగిందని వస్తాడు? ఐదు సంవత్సరాలు నీ పరిపాలన ఇస్తే రాష్ట్రాన్ని అరే అరాచక పాలన చేసి అరిష్టంగా తయారు చేసి దోసుకుని అటు లిక్కర్లోను శాండ్లోను మైనింగ్ అన్నిటిలోనూ దోసుకుని వాళ్ళు వేల కోట్లు మితం లేకుండా దోసుకుని లక్షల కోట్లు మరి ఈరోజు ఒక్కొక్క విచారణలో బయటపడుతున్నాయి.
కానీ ఇక్కడ తిరుపతి లడ్డు వ్యవహారం చూసుకుంటే దాంట్లో
తిరుపతిలో తిరుపతి నెయ్యి దగ్గర నుంచి అసలు ఆశ్చర్యం వేసింది ప్రజలు, ఇలా కూడా చేస్తారా అని.
అంటే ఆవు బాగోలేదు కాబట్టి నెయ్యి కూడా అట్లా వచ్చిందని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఆవులు బాగోపోతే ఆ మేత బాగోపోతే
ఆవు బాగోపాడు ఏంటండి అసలు? అసలు నువ్వు నువ్వు ఇచ్చిన నువ్వు టెండర్ ఇచ్చిన కంపెనీ ఎక్కడ తోలింది, అసలు ఎక్కడ కొన్నది, పాలు ఎక్కడ కొన్నది, ఎక్కడి నుంచి సప్లై తీసుకుంది? కృత్రిమ పాలను తయారు చేసి దాని నుంచి వెన్నం తీసి మరి దాన్ని ఆ కృత్రిమ పాలన ద్వారా మరి ఇతర ఆయిల్స్ని కలిపి ఆ లడ్డూలు తయారు చేసి ఇటు అనారోగ్య పాలు ప్రజానీకాన్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని దేవుణ్ణి అపాస్పాలు చేయాలి. నువ్వు ఒక ఏజెండాతో ఏమైనా సరే ఈ తిరుపతి పుణ్యక్షేత్రానికి ఆ సరైన ఆదరణ లేకుండా ఇది కోల్పోయేటట్టు చేయాలనే ఒక ఎత్తుగడతో చేసిన పని తప్పితే, హిందువుల మనోభావాలను దెబ్బ కొడతానికి చేసిన పని తప్పితే ఇంకోటి కాదు. ఇదంతా కూడా విచారణలో తేలుతుంది. ఖచ్చితంగా ఆ తప్పు చేసిన వాళ్ళంతా కూడా వంద పర్సెంట్ నేరస్తులుగా వెళ్తానికి సిద్ధంగా ఉన్నారు, వెళ్తారు.
కానీ వాళ్ళు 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 ఒప్పుకోవట్లేదు. ఒక పక్క సిబిఐ ఎంక్వైరీ కావాలని వాళ్ళే అడిగారు, మళ్ళీ ఇప్పుడు వస్తేనన్నా కాదు కూడదు అని మళ్ళీ బ్లేమ్ చేస్తున్నారు కదా, ఆ రిపోర్ట్లు కూడా బ్లేమ్ చేస్తున్నారు పక్కన కదా.
వాళ్ళు కావాల్సిన ఎంక్వైరీ చేశారు, సిట్ చేస్తుంది, దాంట్లో నేరస్తులు ఎవరినో తెలుస్తుంది, ఎవడు నేరస్తుడైతే వాడు వెళ్తాడు.
అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రంలో ఇప్పుడు ఏదైతే సిఐ సదస్సు ద్వారా పెట్టుబడులు ఆకర్షిస్తూ ఉన్నారు, వచ్చే వాటిని కూడా చంద్రబాబు నాయుడు ఏదో మ్యాజిక్ చేస్తా ఉన్నాడు తప్పితే ఆడ ఏం లేదు, ఒక పెట్టుబడి కూడా రాదు, బొమ్మ చూపిస్తున్నాడు, బొమ్మ చూపించి ఏదో వస్తుందని జనాలు మభ్య పెడుతున్నాడు తప్పితే ఏం లేదు, నేను తెచ్చినట్టు క్రెడిట్ ఆయనే తీసుకుంటున్నాడు అని మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఆయన తెచ్చిన పరిశ్రమల్లో ఏం పరిశ్రమలు తెచ్చాడని క్రెడిట్ పొందాడు చంద్రబాబు నాయుడు గారు? హైదరాబాద్ మహానగరానికి ఎవరు తీసుకొచ్చారు? ఆనాడు పనిచేస్తున్న చంద్రబాబు గారు పనిచేస్తుంటే వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఉభయ రాష్ట్రాలుగా ముఖ్యమంత్రి అయితే వాటిని కంటిన్యూ చేశాడు. ఆయనకు అవకాశం ఉండగా పూర్తి చేస్తే ఆయనకి పేరు వచ్చింది. ఆయన కంటిన్యూ చేసిన దాన్ని చంద్రబాబు గారు కంప్లీట్ కంప్లీట్ చేశాడు. ఆయన ఆ టైంలో పూర్తి చేస్తే ఆయనకి పేరు వచ్చింది. నువ్వు నిన్నగా మొన్న రాజధానిని ప్రారంభించాడు చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నువ్వు కంటిన్యూ చేయకుండా నువ్వు సర్వ ఏదైతే పని చేసాడో అవన్నీ సర్వనాశనం చేసావు. గ్రామాల్లో ఒక రోడ్డు అంటుకుంటే ఆ రోడ్డు అంటుకోలేదు, ఒక వంతెన అంటుకుంటే ఆ వంతెన అంటుకోలేదు, టిడ్కో ఇళ్ళు కడితే ఇళ్ళు సర్వనాశనం చేసి నీ రంగులేసావు, వాటర్ ట్యాంకులు రంగులేసావు, గ్రామ పంచాయతీలు రంగులేసావు. ఎంతసేపు నీ నిధులన్నీ కూడా నీ ప్రచారానికి ఉపయోగించావు తప్పితే ప్రజానీకానికి ఉపయోగపడే పని ఒక్క పని కూడా చేయలేదని మేము చెబుతున్నాం.
అంటే ఇక్కడ ఆయన ఇంకో మాట కూడా, టిడ్కో ఇల్లు నేను ఉండగానే కట్టాము, నేను ఇచ్చిన భూమిలోని కట్టినట్టు కూడా ఇది తీసుకుంటున్నాడు, నేను వెళ్ళి నేను ఇచ్చినట్టు ఈయన ఇచ్చాడు, ఇచ్చి పాఠం చేసుకున్నాడు, రంగులు మార్చాడు అని చెప్పి అంటున్నాడుగా.
టిడ్కో ఇళ్ళు వంద పర్సెంట్ తెచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. ఆ స్థలాలు కూడా వారే ఏర్పాటు చేసి దాంట్లో ప్లాన్ చేసి కట్టారు. ఎనభై పర్సెంట్ అయిపోయిన ఇళ్లని ఆ ఇరవై పర్సెంట్ కంప్లీట్ చేయకుండా ఎంత దుర్మార్గం అంటే, ఆనాడు బెనిఫిషరీకి ఇల్లు ఇవ్వకపోగా మళ్ళీ అదే ఆస్తిని పెట్టి కూడా నువ్వు బ్యాంకుల్లో పెట్టి డబ్బు తీసుకుని ఆ డబ్బు తీసుకున్న దానికి వాళ్ళకి ఇల్లు అప్పచెప్పకుండా వాళ్ళకి నోటీసులు వస్తుంటే దానికి సమాధానం చెప్పకుండా నువ్వు కూర్చున్నవాడు నువ్వు అసలు ఏ రకంగా నువ్వు పరిపాలనకు అర్హుడు అయ్యా జగన్మోహన్ రెడ్డి?
అదేవిధంగా నేను పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అక్రమ ఆస్తులు ఏదైతే అటవీ భూములు ఆక్రమించాడో దాని మీద కూడా ఆయన చేస్తే జిమ్మిక్కులు చేస్తానికి వెళ్ళి జిమ్మిక్కులు చేసాడు తప్పితే ఏమీ లేదు, అన్ని అబద్ధాలు చెబుతున్నాడు, మా సొంతంగా కొనుక్కున్నా అని చెప్పి వాళ్ళ తండ్రి కానీ కొడుకు కానీ మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మ్యాజిక్ చేస్తానికి ఇది మంత్రం కాదు. ఖచ్చితంగా నువ్వు ఎక్కడైతే ఎక్కడెక్కడ భూముల్ని ఆటవీ భూముల్ని అన్యాక్రాంతం చేశావో ఇది నువ్వు నేను మాట్లాడుకునేది కాదు, ప్రభుత్వ లెక్కలు ఉంటాయి, రికార్డు ఉంటుంది. ఒక వెయ్యి ఎకరం ప్రభు ఆటవీ భూమిలో మధ్యలో మీ భూమి ఉందనేది ఉందో లేదో అనేది ప్రభుత్వ రికార్డుల్లో ఉంటుంది. లేకుండా దాన్ని ఉందని మేము చెప్పలేం, ఉంటే లేదని నువ్వు చెప్పలేవు. దీన్ని కాబట్టి ఇది ఇది క్షుణ్ణంగా అన్ని రకాలుగాను పరిశీలించి పైనుంచి కింద వరకు అదైతే ఎవరైతే దాన్ని కబ్జా చేశారో ఆ కబ్జా చేసిన వాడు అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డా, లేకపోతే జగన్మోహన్ రెడ్డా, లేకపోతే భారతీయ, ఎవరుంటే వాళ్ళు ఎవరుంటే వాళ్ళు దాన్ని చేసి ఉంటే దాన్ని చేసినట్టు రికార్డులన్నీ తేలితే తప్పనిసరిగా దాన్ని అనుభవించాల్సిందే.
అదేవిధంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకొక ఎర్రచందనం వ్యవహారంలో కూడా ఆయన మాట్లాడారు. తల ప్రాసెస్ ఉన్న ఏదైతే శ్రీనివాసుడి యొక్క తల గాయం మూలాన వచ్చిన చెట్టు ఎర్రచందనం చెట్టు అని ఆయన చెప్తే దాన్ని కూడా ఆయన వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నాడు కరుణాకర్ రెడ్డి గారు. ఆయనకి ఏం తెలియదు, ఏదో తెలిసినట్టు బిల్డప్ ఇస్తాడు తప్ప ఆయనకి ఏం రాదు, నాకు తెలిసినంత కూడా ఆయనకి తెలియదు అని మాట్లాడుతున్నాడు గారు. నిజంగానే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది తప్పు అంటారు అక్కడ?
తప్పే ఉందండి. ఎర్రచందనం అనేది మరి అక్కడ ఆ కొండ ప్రాంతాల్లో అక్కడే పుడుతుంది, ఆ అడవి ప్రాంతాల్లో తప్పకుండా మరి అది అలా వచ్చింది అనేది అన్న దాంట్లో దాంట్లో తప్పే ఉంది. అదంతా కూడా వాళ్ళు చేసిన దుర్మార్గం, ఆ ఎర్రచందనం అంతా కూడా ఆగం చేసి నానా దుర్మార్గం చేశారు. వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తారు. దాన్ని మరి మరింత అభివృద్ధి చెందటానికి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. దాంట్లో తప్పేం లేదు. చేయలేదా, చేశారా? ఆ ఎర్రచందనం అనేది పెద్ద వ్యాపారం చేశారా లేదా? లిక్కర్ అనేది పెద్ద వ్యాపారం చేశారా లేదా? ఎక్కడా కూడా దానికి సరైన ఆరా లేకుండా చేసి మరి లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నట్టు ఈరోజు విచారణలో తేలుతుందా లేదా? అన్ని రకాలుగాను ఉచ్చులో పడుతుంటే తొట్టులో పడ్డ ఎలికిలాగా ఏం చేయాలో తెలియక ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏదో ఒకటి బురదల్లి చంద్రబాబు అది లేకపోతే లోకేష్ ఇది అది ఇది అని ఏదో మాట్లాడుతున్నారు. బ్యాలెన్స్ తప్పే మాటలు తప్పకుండా ఈ ప్రజాక్షేత్రంలో తప్పు చేసిన వాళ్ళంతా కూడా శిక్ష అనుభవించాల్సిందే. పర్వతారోహణలో నిన్నగా మొన్న పిల్లలు చక్కగా క్రికెట్ చాలా బాగా ఆడారు. మంచి ప్రపంచ కప్పులో వాళ్ళు నిజంగా దేశం గౌరవాన్ని మరి బ్రహ్మాండంగా నిలబెట్టారు. అలాంటి వారికి వాళ్ళ మీద కూడా రాజకీయం చేసి మాట్లాడుకోవడం, ఒక క్రీడాకారుల గురించి అభినందించాల్సింది పోయి దేన్ని కూడా ఆ నెగిటివ్ స్వభావం ఉన్నవాడు దేన్ని అప్రిషియేషన్ చేస్తానికి ఇష్టపడడో. వాళ్ళు మొదటి నుంచి ఆ స్వభావంతో ఉన్నారు. మంచి పనికి ఇష్టపడరు, చెడు పనికి ఇది చెడు పని అని చెప్తే ధైర్యం లేదు. మంచి పని చేసిన దాన్ని కూడా ఇది మంచి పని చేస్తున్నారు, వీళ్ళు చాలా బాగా చేశారు అనే మాటని ఒప్పుకుండాని సిద్ధంగా లేరు. పర్వతారోహణ కార్యక్రమాన్ని మేము ఒక యాభైగా పెట్టుకున్నాం. దానిలో భాగంగానే ఎవరెస్ట్ బేస్కి వెళ్ళొస్తాం జరిగింది. ఆ తర్వాత మేము ఎవరెస్ట్ బేస్కి వెళ్ళిన సందర్భంలోనే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడతాం జరిగింది. ఆ రోజునే ఆ ఎవరెస్ట్ పర్వతం మీదే మేము వాయిస్ ఇచ్చాం. కడిగిన ముత్యంలాగా చంద్రబాబు గారు బయటకు వస్తారు, ఈ రాష్ట్ర ప్రజానీకం తప్పనిసరిగా మళ్ళీ ఆయన్ని ఆ సీట్లో కూర్చోబెడతారు, ఈ రాష్ట్ర ప్రజలు సరైన తీర్పిస్తారని ఆ రోజే చెప్పాం. అలాగే జరిగింది. మేము ఎవరెస్ట్ బేస్కి వెళ్ళాం. ఆ తర్వాత ఆఫ్రికాలో కిలిమంజారో పర్వతం ఎక్కాం. తర్వాత మనాలీలో ఫ్రెండ్షిప్ పీక్ ఎక్కాం. ఇవన్నీతో పాటు రష్యాలో ఎల్బ్రస్ పర్వతాన్ని కూడా అవరోధిస్తాం జరిగింది. ఈ ఎల్బ్రస్ పర్వతం ఎక్కినప్పుడు మాకన్నా ఈ భారతదేశం నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన వాడు ఇంతకుముందు ఎక్కాడు, ఇండియన్ రికార్డు అతను. మరి నేను అరవై ఏడు సంవత్సరాల్లో అరవై ఆరు సంవత్సరాల రెండు నెలల పదహారు రోజుల టైంలో నేను ఆ పర్వతాన్ని అవరోధించినందుకు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డుగా నమోదయ్యాం. మరి మనం గుర్తించారు. గవర్నమెంట్ అంటే మేము గవర్నమెంట్ సపోర్ట్ ఏం లేదు, మేము ఇండివిజువల్
అంటే పర్వతారోహణలు కూడా గతంలో కూడా కొంత హెల్ప్ చేస్తా ఉన్నారు కదా.
మేము అట్లా హెల్ప్ గిల్ప్ అని గవ ప్రభుత్వం నుంచి మేము హెల్ప్ అవసరం లేదు. అయితే విషయం ఏంటంటే మేము ఎక్కినందుకు అది వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మేము ఒకటి రెండు రోజుల్లోనే తొందరలో చంద్రబాబు గారిని అందరిని కూడా కలిసి, లోకేష్ బాబు గారిని కలిసి ఆ వచ్చిన ఇది వారి చేతుల మీదుగా ఇది చేయాలనేది అనుకుంటున్నాం. తప్పకుండా మరి వారికి అన్ని విషయాలు కూడా చెప్తాం.